నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఆదివారం ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు ఈ నెల 14వ తేదీ వరకు జరుగుతాయి. ఈ రోజు అయ్యవారిని పెండ్లి కుమారుని, అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేశారు. విఘ్నేశ్వర పూజ, పుణ్యహవచనము, అఖండదీప ప్రజ్వలనము, దీక్షా కంకణధారణము, త్రిశూల పూజ, వాస్తు మండపరతన, వాస్తు హోమము, అంకురార్పణ, ధ్వజారోహణ, బలిహరణ కార్యక్రమాలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. బ్రహ్మశ్రీ రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి బ్రహ్మత్వమున, బ్రహ్మశ్రీ ఏడునూతల సురేష్ శర్మ ఆచార్యత్వమున అర్చక స్వామి ఘంటసాల బాల వెంకట కృష్ణమూర్తి కార్యక్రమాలను నిర్వహించారు.
ధృతిగణాః చైత్రాది మాసగణాః మేషాది రాశిగణాః అశ్విన్యాది నక్షత్రగణాః దదామి. సమర్పితం ఇమం బలిం గృహ్ణ గృహ్ణ యావత్ త్రిశూలోత్సవ అవసానం స్యాత్ తావత్ పర్యంతం సుఖేన తిష్ఠ తిష్ఠ మాం రక్ష రక్ష. సర్వేషాం అర్పితానాం సర్వేషాం భక్తజనానాం సర్వేషాం యజమానానాం రక్ష రక్ష.
పెడన మండలం చేవేంద్ర గ్రామంలో నూతనంగా నిర్మించిన శివాలయంలో ఆదివారం విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. వేదమంత్రోచ్చరణల నడుమ బ్రహ్మశ్రీ సత్యనారాయణ శాస్త్రి నేతృత్వంలో ఆదివారం ఉదయం ఆలయంలో ఉమాపార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ ప్రతిష్ఠా మహోత్సవంలో పాల్గొన్నారు. machilipatnam ఎంపీ వల్లభనేని బాలశౌరి ప్రతిష్ఠా కార్యక్రమానికి హాజరే ఉమా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా గుడివాడకు చెందిన మురళీకృష్ణ కోలాట భజన సమాజం ప్రదర్శించిన కోలాట నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ప్రతిష్ఠ అనంతరం ఆలయ ఆవరణలో పెద్ద ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు. బందరు మండలం పోతేపల్లి శివారు ఉల్లిపాలెం గ్రామంలో ఆదివారం నూకాలమ్మ తల్లి సంబరం వైభవంగా జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని మొక్కుబడులు సమర్పించారు. machilipatnam ఆర్యవైశ్య యువజన సంఘం నూతన గౌరవాధ్యక్షుడుగా వెచ్చా మల్లికార్జున గుప్తా, అధ్యక్షుడుగా మామిడి దుష్యంతకుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం రాత్రి machilipatnam సీతారామ కన్వెన్షన్ హాలులో నూతన ఆర్యవైశ్య యువజన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఆర్యవైశ్య యువజన సంఘ ఉపాధ్యక్షుడుగా కొల్లిపర వెంకట గోపాల మణికంఠ, ఉడత్తు హనుమాన్, గుండు కిరణ్, బొడ్డు విశాల్ కుమార్, వంకాయల సూర్యప్రకాష్, మాటూరి జయశంకర్, ఉడత్తు వెంకటదత్త, బొడ్డు కాశీ నరసింహారావు, ప్రధాన కార్యదర్శిగా మామిడిశెట్టి శివప్రసాద్, అదనపు ప్రధాన కార్యదర్శిగా గుండా సాయిశరణ్, కోశాధికారిగా ఉడత్తు సాయికిరణ్లు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని కృష్ణాజిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సన్నిధి నాగసాయి శ్రీనివాస్, వెచ్చా మల్లికార్జున గుప్తా, చక్కా చెన్నకేశవరావు, మామిడి వెంకటవర ప్రసాదరావులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మాటూరి రంగనాథ్, మామిడి వేణుగోపాలరావు, మామిడి మురళీకృష్ణ, వేముల కృష్ణ, పద్మనాభుని నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు. కలయిక స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పడి 10 వసంతాలు పూర్తయిన సందర్భంగా చిలకలపూడి నుంచి కోనేరు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కలయిక స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలపై కలయిక ప్రతినిధులు మాట్లాడారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో Bullet Dharmarao, Gold Prince Chalamalasetty Narasimharao, doctor Allada Srinivasarao, jewellery park association అధ్యక్షుడు సుబ్బారావు, వాలిశెట్టి మల్లి, సువన్ కళ్యాణ మండపం చైర్మన్ రమేష్, మాజీ municipal corporator Kotte Venkatrao, corporator Rasamsetti Vanisri తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివంగత ఎమ్మెల్యే వంగవీటి రంగా విగ్రహానికి మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి, బొర్రా విఠల్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రంగా కాంస్య విగ్రహం నెలకొల్పాలని బుల్లెట్ ధర్మారావు ఈ సందర్భంగా కోరారు. machilipatnam తొలితరం రాజకీయాలకు ఆధీడైన కెవి రమణయ్య నాయుడు నేటి యువ రాజకీయ నాయకులకు స్ఫూర్తిదాయకమని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రావు బహద్దర్ మాజీ ఎమ్మెల్యే, మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కెవి రమణయ్య నాయుడు 135వ జయంతి కార్యక్రమాలు ఆదివారం ఘనంగా జరిగాయి. రమణయ్య నాయుడు కుటుంబ సభ్యులు విగ్రహ పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో జరిగిన వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఆర్టీసీ చైర్మన్ మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తదితరులు కెవి రమణయ్య నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వేదిక మీద ఉన్నటువంటి పుల్లయ్య గారు, రమణయ్య నాయుడు గారి యొక్క మనవడు, ముద్దు మనవళ్ళు, మరి సత్యం గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది లాయర్లు, ఇక్కడికి వచ్చినటువంటి పుర ప్రముఖులు అందరికీ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం.
ఈ కార్యక్రమంలో రమణయ్య నాయుడు కుటుంబ సభ్యులు కెవి రమణమూర్తి, కొనకళ్ల బుల్లయ్య, డా.
ఈరోజు మచిలీపట్నంలో ఒక విలువలు కలిగినటువంటి మహానుభావుడు, మరి చరిత్రలో ఎప్పుడు machilipatnam ప్రజలు అలాగే ఆయన తెలిసినటువంటి
బి ధన్వంతరి ఆచార్య, పంతం గజేంద్ర, గోపు సత్యనారాయణ, వాలిశెట్టి మల్లి, న్యాయవాది కూనపరెడ్డి శ్రీనివాసరావు, బుల్లెట్ ధర్మారావు, గడ్డం రాజు, లంకిశెట్టి నీరజ, హసీంబేగ్, పివి ఫణికుమార్, సోడిశెట్టి బాలాజీ, పేర్ని కృష్ణమూర్తి, మాదివాడ రాము, పల్లపాటి సుబ్రహ్మణ్యం, చిత్తజల్లు నాగరాము, ది తకుర్తి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
చట్టసభల్లో పనిచేసినటువంటి వాళ్ళ పిల్లలు కూడా గుర్తించుకునేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి కొల్లిపర వెంకట రమణయ్య నాయుడు గారి యొక్క విగ్రహాన్ని మరలా చక్కగా ఈరోజు ఆవిష్కరించుకోవటం చాలా సంతోషం. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఆయన కడుపున పుట్టినటువంటి వీళ్ళందరూ కూడా నేను చాలా అదృష్టవంతులుగా మిమ్మల్ని అందరినీ కూడా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక మంచి వ్యక్తి జన్మిస్తే ఆయన యొక్క అలవాట్లు కానివ్వండి, ఆయన యొక్క పేరు ప్రతిష్టలు కానివ్వండి, చిరకాలంగా తీసుకెళ్లేటువంటి వాళ్ళు ఉంటే ఆయన పేరు కూడా ఎప్పుడు శాశ్వతంగా సమాజంలో ఉంటుంది. మరి మీరు కానీ మీ ముందున్నటువంటి తరాలు కానీ ఆయన మంచి సెంటర్లో ఆయన విగ్రహ ఆవిష్కరణ చేశారు, తరతరాలకి గుర్తుండే విధంగా చేశారు. మరి మీ అందరినీ కూడా అభినందిస్తూ, మరి రమణయ్య నాయుడు గారిని గురించి చాలామంది ఆల్రెడీ మాట్లాడారు, అందరికీ.
ఉన్నారు. మరి అందుట్లో రమణయ్య నాయుడు గారిది, వెంకటరమణయ్య నాయుడు గారిది మరి ఆయన చేసినటువంటి పదవులు సెంట్రల్ బ్యాంక్కి, అదేవిధంగా మరి అనేక పదవులు మద్రాస్ కోఆపరేటివ్ బ్యాంక్కి కానీ ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. మరి అటువంటి వారి కుటుంబం కూడా మాకు చాలా సన్నిహితం. ఎందుకంటే మరి రమణమూర్తి గారి కుమార్తె నేను మా క్లాస్మేట్. నేను కూడా చిన్నప్పుడు ట్యూషన్ దింపడానికి నేను కూడా 2-3 సార్లు అక్కడ వెళ్తూ కూడా జరిగింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము అందరం కలిసి ఉన్నాం కాబట్టి అట్లా తప్పకుండా భవిష్యత్తులో ఇప్పుడు నాడు ఎంపీ గారు చెప్పినట్లుగా మరి రమణయ్య నాయుడు గారిది సంబంధించి ఏది చేయటాకైనా మేము సిద్ధంగా ఉన్నాం. బందరపట్నంలో ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలి. అలాగే ఈ సర్కిల్కి ఆయన పేరు పెట్టాలని అడిగారు. ఖచ్చితంగా ఇప్పుడు వరకు నౌకల సెంటర్, రేవతి సెంటర్, అంతకుముందు సరస్వతి సెంటర్ అనేవాళ్ళని చెప్తా ఉన్నారు, వినాయక సెంటర్. తప్పకుండా శాశ్వతంగా రమణయ్య నాయుడు గారి పేరు మీద ఈ సెంటర్కి నామకరణం చేసే విధంగా ఖచ్చితంగా మున్సిపాలిటీలో కూడా ఒక తీర్మానం చేపించి అది చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అలాగే నాకు ఇందాక కృష్ణా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ గతంలో అక్కడ పేర్లు ఉండేయని చెప్పారు. తప్పకుండా దాన్ని కూడా పరిశీలన చేసి దాన్ని కూడా చేయించడానికి నా వంతు నేను తప్పకుండా చేస్తాను జరుగుతుంది.
మనం కూడా, ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పిన పేర్లే కాకుండా చాలామంది ఉన్నారు, వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలని భవిష్యత్తు అందించాలని చెప్పి మేము కూడా ఆలోచిస్తున్నాం. త్వరలోనే ఒక ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించినటువంటి ప్రాంతంలో మన బందరు కోసం పాటుపడిన నాయకుల విగ్రహాలన్నీ కూడా ఒక ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి ఒక ట్యాంక్ బండ్ మీద ఏ రకంగా అయితే హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఏ రకంగా అయితే విగ్రహాలు ఉన్నాయో ఆ రకంగా బందరు చరిత్రని భవిష్యత్తు వాళ్ళకి అందించే విధంగా వాళ్ళ విగ్రహాలన్నీ కూడా పెట్టించి తప్పకుండా చేయాలని ఒక ఆలోచన సంకల్పంతో ఉన్నాం. అది సాధ్యమవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అలాగే మనం అందరం కూడా ఏ రకంగా పెద్దలైతే బందరు పట్టణానికి సహాయ సహకారాలు అందించారంత ఆయన నాకు తెలిసి దాదాపు 70 ఏళ్ల క్రితం ఎమ్మెల్యేగా మున్సిపల్ చైర్మన్ చేసి ఉంటారు. 70 ఏళ్ళు ఉంటుంది కదా, 60 ఏళ్ళు అవుతుంది. మరి మళ్ళీ అటువంటి నాయకులు గుర్తు చేసుకునే విధంగా భవిష్యత్ తరాలకు అందించే విధంగా తప్పకుండా ఆ కార్యక్రమాలు చేసుకుందామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎంపీ గారికి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
తీసుకొచ్చింది లేదు. మన ఎంపీ గారు పట్టుబట్టి మనకి అందరికీ కోరిక తీర్చిన నాయకుడు వల్లభనేని బాలశౌరి గారు, ఎదురుకున్న నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటూ, రమణయ్య నాయుడు గారి గురించి చాలామంది చాలా చెప్పారు. ఆయన మేము చూడనప్పటికి కూడా వాళ్ళ మనవడు ముని మనవడితో మాకు పరిచయం ఉండటం మా అదృష్టం. అలాంటి మహానుభావులు మచిలీపట్నం రేవతి సెంటర్లో మేము గుట్టేమని వ్యాపారం చేస్తున్నాం, అది కూడా మా అదృష్టమే. కనుక ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని ఆయన పక్కన గూడూరులో చిన్న గ్రామంలో జన్మించి ఇక్కడ నోబెల్ కాలేజీలో నోబెల్ హై స్కూల్లో చదువుకుని మద్రాసు లా కాలేజీలో లా చదివి ఇవాళ మన యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, వ్యవస్థాపకులుగా, మన మున్సిపాలిటీలో చైర్మన్గా, ఎమ్మెల్యేగా చేసి ఆయన అందించిన సేవల్ని మనందరం మర్చిపోకూడదు. ఇంత కొనగాల నారాయణరావు గారు చెప్పారు, గౌతు లచ్చన్న గారిది కూడా 16వ తారీఖునంట. ఈ రెండు కలిపి ప్రతి సంవత్సరం మచిలీపట్నంలో ఘనంగా నిర్వహించుకుంటాం మన బాధ్యత. వాళ్ళందరూ స్ఫూర్తి మనకి, వాళ్ళందరూ చూపిన దారిలో మనం నడుస్తున్నాం. ఈ రోజున ఈ మచిలీపట్నంలో ఇంత హ్యాపీగా బతుకుతున్నామంటే ఆ రోజున చూపినటువంటి ఆ మహానుభావుల యొక్క దారే. కనుక గుట్టైన దగ్గర ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున నా బాధ్యతగా నేను భోజనాలు ఏర్పాటు చేసి ఘనంగా చేస్తాం మనవడితో కలిపని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.